హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో సేమియా పాయసం. ఈ సేమియా పాయసాన్ని మనం ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు సేమియా పాయసం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రసాదంలాగా కూడా చేసి పెట్టచ్చు, త్వరగా అయిపోతుంది. సో ఈ సేమియా పాయసం ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ మీద బాండి పెట్టేసి టూ స్పూన్స్ నెయ్యి వేసేయండి. నెయ్యి కాస్త కాగినాక జీడిపప్పు పలుకులు, ఈ విధంగా జీడిపప్పుని కొంచెం కట్ చేసుకొని వేసుకోండి. అలానే వీటిని ఒకసారి గెంటితో కలిపేసుకోండి, అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు. కాస్త ఫ్రై అవనిచ్చి ఇందులోనే కిస్మిస్లు, ఇలా కిస్మిస్లు కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే బాదం పప్పు కూడా వేసుకోవచ్చండి, డ్రై ఫ్రూట్స్ ఏముంటే. వీటిని మీడియం ఫ్లేమ్ లేదా మధ్యలో గెంటితో కలిపుకుంటూ ఒక టూ మినిట్స్ పాటు ఉంచితే ఈ కలర్లోకి చేంజ్ అవుతాయి. మనకి కిస్మిస్ కాస్త ఉబ్బి కిస్మిస్ కూడా మంచిగా వేగిపోతుంది. ఈ కలర్లోకి రాగానే ఇంకా వీటన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేసుకోండి. సేమ్ అదే బాండీలో మనం ఇంకా నెయ్యి కూడా వేయ అవసరం లేదండి, కాస్త నెయ్యి ఉంటుంది. సో అందులో ఒక కప్పు సేమియా, సేమియాని ఇలా ఒకసారి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ విధంగా ఫ్రై చేసుకోండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. సేమియా ఫ్రై అయ్యేలోపు పక్క స్టవ్ మీద మనం ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నామో ఆ కప్తోనే వాటర్ తీసేసుకోండి. ఒక కప్పు వాటర్ అయితే సరిపోతాయి. సేమ్ ఒక కప్పు సేమియా, ఒక కప్పు వాటర్. ఈ వాటర్ వేడెక్కేలోపు మనం సేమియాని ఒకసారి ఫ్రై చేసుకుందాం. సేమియా అనేవి ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది, బాగా వేగవసరం లేదు. కొంచెం ఈ కలర్లోకి చేంజ్ అయితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాల పాటు సేమియాని వేపిస్తే ఈ కలర్లోకి చేంజ్ అయిపోతాయి. సో వాటర్ కొంచెం వెచ్చపడంగానే వాటర్ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ విధంగా వాటర్ మొత్తం పోసేసుకోండి. మనం ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నామో ఆ వాటర్ కాసేసాం, ఇందులో కూడా యాడ్ చేసేసాం. యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉంచి చేయండి. వాటర్తో ఉడికేలోపు సేమియా మనం పక్క స్టవ్ మీద మనం ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ బెల్లం అయితే సరిపోతుంది. అలానే పావు కప్పు నీళ్ళు అయితే సరిపోతాయి. బెల్లాన్ని కరిగించుకోవాలి. హాఫ్ కప్ బెల్లం, ఒక కప్ సేమియాకి హాఫ్ కప్ బెల్లం, అలానే పావు కప్ వాటర్ వేసి ఈ బెల్లాన్ని కరిగించుకోండి. మీడియం ఫ్లేమ్ మీదే కరిగించండి. సో ఇప్పుడు మనం అది కరిగేలోపు సేమియా దగ్గరికి వెళ్ళిపోదాం. సేమియా మొత్తం వాటర్తో బాగా ఉడికిపోయింది, గమనించారా? ఇప్పుడు ఇందులో అదే కప్తో వన్ కప్ పాలు, వన్ కప్ నీళ్లు పోసి ఉడికించాం. అలానే వన్ కప్ పాలు పోసి ఉడికించుకోవాలి. కాసి చల్లార్చిన పాలండి. ఒకసారి గెంటితో బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం బెల్లం కరిగిందో లేదో చూద్దాం.
బెల్లం అయితే కరిగిపోయింది. మనం సేమియాని ఇంకా కదిలించవసరం లేదు. సో బెల్లాన్ని కాస్త గెంటితో కలిదిప్పుకోండి, మొత్తం కరిగేలాగా. ఒకసారి మధ్యలో మిక్స్ చేస్తే మనకి బెల్లం మంచిగా కరుగుతుంది. బెల్లం మంచిగా కరిగిపోయింది. మనం ఇందాక సేమియాని పాలతో ఉడికించుకున్నాం కదా, చక్కగా సేమియా పాలతో ఉడికిపోయింది. చూసారు కదండి, పాలతో మంచిగా ఉడికిపోయింది సేమియా పాలతో నీళ్ళతో. ఇప్పుడు మనం బెల్లం వాటర్ యాడ్ చేసేద్దాం. ఇలా బెల్లం నీళ్ళు కూడా యాడ్ చేసేయండి. ఇలా నీళ్ళు కూడా యాడ్ చేసినాక ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద ఉంచేసి బాగా మిక్స్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ పాటు ఉంచితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ విధంగా అయితే మనకి సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కాసి చల్లార్చిన పాలు, ఈ పాలు మరొక కప్పు యాడ్ చేసేసుకోండి. మీకు ఇంకా పలుచగా కావాలంటే ఇంకో హాఫ్ కప్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం మనం టూ కప్స్ పాలు మాత్రమే పోసాం. పాలు పోసినాక ఒకసారి గెంటితో ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కూడా కలపవసరం లేదండి. ఈ విధంగా కలుపుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇందాక కిస్మిస్లు జీడిపప్పులు వేయించుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేయండి. ఈ విధంగా కిస్మిస్లు జీడిపప్పు కూడా అయితే యాడ్ చేసేసాము. మనం ఇందులో రెండు కప్పుల పాలు, ఒక కప్పు నీళ్ళు, అలానే కొంచెం బెల్లం వాటర్ అయితే యాడ్ చేసేసాము. యాడ్ చేస్తే ఈ విధంగా అయితే మనకి సేమియా పాయసం అయితే వచ్చేసింది. మీకు ఇంకొంచెం పలుచగా కావాలంటే ఒక హాఫ్ కప్పు పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకుని తినేసేయడమే. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు కొంచెం పాలు యాడ్ చేసుకుని తింటే చాలా బాగుండిద్దండి. సో ఈ సేమియా పాయసాన్ని ఈ ఫ్రైడే రోజున మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.